డిసెంబరు మాసము క్రైస్తవులకు అత్యంత ప్రియమైన మాసము. ప్రతి ఒక్కరూ ఎంతో భక్తి శ్రద్ధలతోనూ భయభక్తులతోనూ ప్రార్థనలతోనూ ఎంతో ఆనందంగా గడుపుతారు. ఇంటిని ఎంతో అందంగా విద్యుత్ దీపాల అలంకరణలతో ముస్తాబు చేస్తారు. వేరే ప్రాంతాలలో ఉద్యోగాలకు వెళ్ళిన వారు కూడా ఈ ఇరవై ఐదవ తేదీ నాటికి మాత్రం కుటుంబ సభ్యులతో పాటు ఆనందముగా చర్చిలో పాల్గొంటూ భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు మొదలు పెడతారు. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరికీ డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఒక ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది అదే క్రిస్మస్ పండుగ అని. అవును, మీరు ఊహించింది నిజమే. ఈ క్రిస్మస్ పండుగను ఎన్నో దేశాలలోనూ, ఎన్నో రాష్ట్రాలలోనూ, ఎన్నో గ్రామాలలోనూ ఎంతో ఆనందముగా యేసుక్రీస్తు జన్మించిన రోజని గొప్ప వేడుకలు జరుపుకుంటారు. ఇంతకు యేసుక్రీస్తు ఎందుకు జన్మించారో మీకు తెలుసా? ఆయన పుట్టుకకు కారణమేమిటో ఇప్పుడు తెలుసుకుందామా? ఇది కథ కాదు, కల్పితం అంతకన్నా కాదు. రెండు వేల సంవత్సరాల క్రితం నిజంగా జరిగిన చరిత్ర ఇది. ఆ చరిత్రను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే పూర్వం పాప పరిహారార్థమై మనకు ఇష్టపూర్తిగా మనకు నచ్చి కొన్ని బలులను దేవునికి బలిపీఠం వద్ద ఇచ్చేవారు. అందులో మొదటిది దహన బలి. భక్తికి, నిబద్ధతకు, అనుకోకుండా చేసే పాపాలకు ప్రాయశ్చిత్తంగా స్వతహాగా ఇచ్చే బలి ఇది. నైవేద్య బలి సందర్భావ కృతజ్ఞత కోసం స్వతహాగా ఇచ్చే బలి ఇది. సమాధాన బలి కృతజ్ఞత కోసం, శాంతి సమైక్యత కోసం స్వతహాగా ఇచ్చే బలి ఇది. అయితే వీటన్నిటిలో తప్పనిసరిగా పాటించేది మాత్రం పాప పరిహారార్థ బలి. పాపానికి ప్రాయశ్చిత్తార్థం, అపవిత్రత నుండి శుభ్రం కావడానికి, పవిత్రపరచడానికి తప్పనిసరిగా ఇవ్వవలసిన బలినే పాప పరిహారార్థ బలి అంటారు. అయితే ఈ బలికి ఎద్దును కానీ, ఆడమేక మగమేకను కానీ, పావురము పిండిని కానీ ఇస్తారు. ఏ జంతువులు లేనివారు, ఏ జంతువులు కొనలేని స్తోమత లేనివారు ధాన్యాలతోనూ గోధుమలతోనూ పులియని రొట్టెలతోనూ ఈ బలిని ఇచ్చేవారు. ఏ దోషము లేని శ్రేష్టమైన జంతువును బలిగా సమర్పించాలి. దేనినైతే బలి ఇస్తున్నామో దాని మీద బలి ఇచ్చేవారి చేతులు ఉంచాలి. నా పాప పరిహారార్థమై ఈ బలినిస్తున్నాను, నా కోసం ఈ బలిని సమర్పిస్తున్నాను అని దీని అర్థం. అయితే జంతువును బలి ఇచ్చిన తరువాత దాని రక్తము బలిపీఠము చుట్టూ చల్లాలి. బలి ఇచ్చే జంతువును బలిపీఠము ఉత్తర దిక్కున ఉంచాలి.
అయితే ఇప్పుడు ఈ బలులు చేయనవసరం లేదు. నైవేద్యాలు, అర్పణలు, బలులు చేయనవసరం లేదు. ప్రతి ఒక్కరి కోసం, అనగా లోకంలోని ప్రతి ఒక్కరి పాప పరిహారార్థమై యేసుక్రీస్తు తన పవిత్ర రక్తముచే ఈ లోకమును శుద్ధి చేసెను, పవిత్రము చేసెను. మన కోసమే ఆయన బలిగా సమర్పించబడెను. దీనికి కారణము తండ్రి అయిన యెహోవా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కనుక ఈ లోకమును రక్షించుటకు, దీనిని పవిత్రపరచుటకు తన కుమారుడైన యేసుక్రీస్తునే లోకమునకు పంపెను. తండ్రి అయిన యెహోవా దేవుని అనుగ్రహం ప్రకారం దావీదు వంశస్థుడైన యోసేపు మరియమ్మలకు యేసుక్రీస్తు జన్మించెను. యోసేపు గొప్ప నీతిమంతుడు కనుకనే అన్ని సమయములలోనూ మరియమ్మకు తోడుగా ఉండెను. ఇక మరియమ్మ, మరియా అను పదము గ్రీకు పదం నుండి ఉద్భవించింది. దీని అర్థము చాలా దయ అని అర్థము. నిజముగా ఈ భూమి మీద ఏ స్త్రీ పొందనిది, ఏ స్త్రీకి దక్కనిది గొప్ప దయ మరియమ్మకు దక్కింది. అదే తండ్రి దేవుడైన యెహోవా యొక్క అనుగ్రహము, ప్రేమ. ఈ అనుగ్రహంను పొందాలంటే మన భాషలో చెప్పాలంటే ఒక అర్హత ఉండాలి. మరియమ్మకు ఆ అర్హత ఉంది కాబట్టే సాక్షాత్తు తండ్రి దేవుడే గాబ్రియేలు దేవదూతను మరియమ్మ వద్దకు పంపించి ఆ దేవదూతతో ఆయన మాటలుగా చెప్పబడెను. ఆ మాటలు ఏమిటంటే లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, అనుగ్రహ పరిపూర్ణురాల నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అని చెప్పబడెను. మరలా గాబ్రియేలు దేవదూత మరియమ్మతో, మరియమ్మ భయపడకుము, నీవు దేవుని యొక్క అనుగ్రహమును పొందియున్నావు. నీవు గర్భము ధరించి ఒక కుమారుని కనెదవు. ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుడని కుమారుడని పిలువబడెను. తండ్రి అయిన దేవుడు దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అని చెప్పెను. అంతట మరియమ్మ, నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగును? అందుకు ఆ దేవదూత, పవిత్రాత్మ శక్తి నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. అందుచేతనే ఆ శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును. నీ చుట్టమగు ఎలిజబెతమ్మను చూడుము, ఆమెకు వయస్సు మళ్ళినది కదా, గొడ్రాలైనను ఆమె గర్భము ధరించి ఇది ఆరవ మాసము. కావున దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. అంతట మరియమ్మ, ఇదిగో నేను దేవుని దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని పలికెను.
ఈ విధముగా తండ్రి అయిన యెహోవా దేవుని అనుగ్రహం వలన యోసేపు మరియమ్మలకు యేసుక్రీస్తు జన్మించెను, తండ్రి చిత్తమును నెరవేర్చెను. మీ అందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు. Happy Christmas. మీరు మీ కుటుంబ సభ్యులు ఎంతో ఆనందంగా సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలని, ఆ బాలయేసుని అనుగ్రహము దీవెనలు మీకు మీ కుటుంబ సభ్యులకు నిండుగా మెండుగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.